Hi guys, welcome back to our channel. So ఈరోజు స్పెషల్ వీడియో ఏంటి అని అంటే మా గల్లికా గణేష్ దగ్గర కుంకుమ పూజ అయితే జరుగుతుందన్నమాట. సో నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు చేసుకుంటా అని. ఏంటక్క నువ్వు ప్రతిసారి అలానే అంటావు అంటే అలా జరుగుతున్నాయండి, అందుకే నేను అలా అంటున్నాను. అవ్వకపోతే నేను ఎందుకంటా చెప్పండి. అండ్ అందులో సగం సగం నా ఉంటే సగం మాత్రం నాకు మా పైన మా మేడం ఇచ్చింది అన్నమాట. అంటే నేను చెప్పాను కదా, ఈ రోజు నైట్ చెప్పారు పూజ అని, పొద్దున్నే వెళ్ళి పిల్లలతో వెళ్ళి తెచ్చుకునే అంత సీన్ అయితే నాకు లేదు, ఎందుకంటే మేము ఉండే దగ్గర నుంచి చాలా దూరం వెళ్ళాలి. సో నాకైతే కుదరదులే అనుకున్నా. అందులో ఒకటి మా పాపకు ఫుల్ ఫీవర్ వచ్చింది, ఇంట్లోనే ఉంటుంది, స్కూల్కి వెళ్ళట్లేదు టూ డేస్ నుంచి. ఇంకా కుదరదులే మనకు రాసి పెట్టలేదులే అని అనుకున్నా. కానీ పిలిచి మరి నువ్వు చేసుకో, చేసుకుంటే మంచిది అని చెప్పేసి నా కోసం రెండు కొబ్బరికాయలు, పండ్లు, పూలు, కొంచెం కుంకుమ, ఇవన్నీ కొన్ని బియ్యం ఇవన్నీ ఇచ్చారన్నమాట. ఇంకా జాకెట్ ముక్క, గాజులు కూడా వేరే వాళ్ళే అంటే గుడి దగ్గర లోపల వినాయకుడి దగ్గర ఇచ్చారన్నమాట. ఇంకా కొంచెం పసుపు అండ్ దీపాంతలు, అగరబత్తులు, ఒత్తులు కూడా నావి కాదు, ఏమంటారు కర్పూరం. ఇంక ఇవన్నీ కొన్ని కొన్ని నావే, కొన్ని కొన్ని నావి ఇంట్లో ఉన్నాయి తీసుకెళ్ళా, నాకు అవైలబుల్గా ఉన్నాయి, కొన్ని ఏమో నాకు వాళ్ళే ప్రొవైడ్ చేసారనమాట. ఒక రకంగా అదృష్టం అనే చెప్పుకోవాలి, ఎందుకనంటే మనకు కాదు, మనకు జరగదులే లైట్ అని అనుకున్నప్పుడు ఇట్లాంటివి ఏమన్నా అయినప్పుడు అనిపిస్తుంది, అరే మనకు రాసి పెట్టింది ఇట్లా అయ్యింది అని. నేనైతే అవుతుందని అనుకోలే. అండ్ లైఫ్లో ఫస్ట్ టైం నేను కుంకుమ పూజ చేసుకోవడం కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలే చేసుకుంటా అని చెప్పేసి కూడా. ఎంతేలేండి, ఎంతైనా నేను చెప్తున్నాను కదా, అదృష్టం అయితే ఉండాలి. ఇవాళ రేపు ఎవరండి ఇంట్లో వాళ్ళే పట్టించుకోరు, అలాంటిది బయట వాళ్ళు నువ్వు వచ్చి చేసుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారు చెప్పండి. నేను చెప్పింది కరెక్టే కదా? కరెక్ట్ అయితే కమెంట్ చేయండి మర్చిపోకుండా.